నోస్ బ్లీడ్ ని ఇంగ్లీష్ మెడికల్ టెర్మినాలజీలో Epistaxis అని అంటాం. అంటే ముక్కులోంచి రక్తం కారటం. ఈ Epistaxis అంటే ముక్కులోంచి రక్తం కారటం ఆల్రెడీ చెప్పాను కదా. సో దీన్ని anterior epistaxis and posterior epistaxis కింద రెండు భాగాలుగా విడదీసుకోవచ్చు. యాంటీరియర్ అంటే ముందు పక్క, పోస్టీరియర్ అంటే వెనక పక్క. సో ముందు పక్క నుంచి రక్తం వస్తే కనుక యాంటీరియర్ Epistaxis అంటాం, వెనక భాగం ముక్కు వెనక భాగం నుంచి బ్లీడింగ్ వస్తే పోస్టీరియర్ Epistaxis అని అంటాం. ముక్కులో నుంచి రక్తం రావడానికి ప్రధాన కారణాలు వచ్చేసరికి మనం local causes and systemic causes కింద విడగొట్టుకోవాలి. లోకల్ కాజెస్ అంటే ముక్కులో మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ నుంచి రక్తం రావటాన్ని లోకల్ కాజెస్ అంటాం. సిస్టమిక్ కాజెస్ అంటే మన ఫుల్ బాడీలో ఏమైనా తేడా ఉంటే కనుక అది సిస్టమిక్ కాజెస్ అంటాం. ఫస్ట్గా ప్రధానంగా సిస్టమిక్ కాజెస్ గురించి మనం మాట్లాడుకుంటే మన బాడీలో బ్లీడింగ్ పారామీటర్స్ ఏమైనా అబ్నార్మాలిటీ ఉంటాయి అంటే మన ప్లేట్లెట్స్ పడిపోవటం, లేకపోతే డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ పడిపోవటము, లేకపోతే లివర్ ఫెయిల్యూర్ అయ్యి క్లాటింగ్ ఫ్యాక్టర్ సరిగ్గా లేకపోవటం, ఇంకా వేరే ఏదన్నా హీమోఫీలియానో సికిల్ సెల్ అనేమియానో ఇలాంటి రీజన్స్ ఏమన్నా మనకు ఉన్నప్పుడు మన బాడీ మొత్తం కూడా బ్లీడింగ్ టెండెన్సీస్ ఉంటాయి. ముక్కులో కొంచెం బ్లడ్ వెజల్స్ పలచగా ఉంటాయి కాబట్టి ఇనీషియల్ గా ముక్కులో ప్రెజెంట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇవి సిస్టమిక్ కాజెస్. లోకల్ కాజెస్ వచ్చేసరికి చిన్నపిల్లల్లో పెద్దాళ్ళలో కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. చిన్నపిల్లల్లో సాధారణంగా బ్లడ్ వెజల్స్ అనేవి కొంచెం పలచగా ఉండటం వల్ల వాళ్ళు గోల్డ్ అయి కొంచెం పెద్దగా పెంచుకొని ముక్కులో ముందు భాగంలో చిన్న చిన్న ముక్కులో పొక్కులు గిల్లటానికి ట్రై చేసి బ్లీడింగ్ తెచ్చుకునే అవకాశాలు అనేది చాలా సర్వసాధారణంగా డైలీ ఓపీలో మేము చూస్తూ ఉంటాము. ఇంకా కొంచెం పెద్దవాళ్ళల్లో మగపిల్లల్లో జువనైల్ నేజల్ యాంజియోఫైబ్రోమా అని ముక్కు వెనక ఒక గడ్డ ఫామ్ అయ్యి అక్కడ నుంచి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంచెం వయసు పెరిగే కొందికి ఇంకా వేరే కారణాలు ఉంటాయి. అవి ఏంటంటే chronic sinus infections. Chronic sinus infections లో అక్కడ పస్ ఫామ్ అయ్యి అక్కడ నుంచి అప్పుడప్పుడు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బ్లీడింగ్ పాలిపస్ అని ఒక కండిషన్ ఉంటుంది, దాని నుంచి బ్లీడింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా చిన్న చిన్న హిమాంజియోమా అంటే మన బ్లడ్ వెజల్స్ చిన్న బుడుపులాగా ఫామ్ అయ్యి రప్చర్ అయ్యి వాటి నుంచి బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా రేర్ కేసెస్ లో నేజోఫెరెంజల్ కార్సినోమా అనే కండిషన్ ఉంటుంది. ఆ క్యాన్సర్ లో కూడా బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. Nose Bleed అవుతున్నప్పుడు దాన్ని ఆపాలి అంటే ఫస్ట్ మనం పానిక్ అవ్వకూడదండి. చాలా రిలాక్స్డ్ గా కంఫర్టబుల్ గా పేషెంట్ కూర్చోబెట్టాలి, పడుకోబెట్టద్దు. కూర్చోబెట్టి మనం సాల్ట్ ఎలా వేసుకుంటాము, సాల్ట్ పించ్ చేసేటప్పుడు మన థంబ్ ఫింగర్, ఇండెక్స్ ఫింగర్, మన బొటన వేలును చూపుడు వేలు రెండు తీసుకొని పేషెంట్ని కూర్చోబెట్టి రెండు ముక్కులు మూసేయాలండి. మూసేసి పేషెంట్ని నిదానంగా నోటితో గాలి పీల్చుకోమని చెప్పాలి. కంఫర్టబుల్ గా నోటితో గాలి పీల్చుకోమని చెప్పాలి. ముక్కు మొత్తం కంప్లీట్ గా ఇలా మూసేసి నోటితో గాలి పీల్చుకోమని చెప్పాలి. ఇట్లా సుమారుగా ఒక 5 నిమిషాలు పట్టుకొని ఉండాలి. పట్టుకుని ఉన్న తర్వాత most of the bleeding conditions ముందు భాగం నుంచి వస్తుంటే గనక బ్లీడింగ్ ఆగిపోతుందండి ఒక 5 minutes. అప్పుడు కూడా కంట్రోల్ అవ్వకపోతే నియరెస్ట్ ENT doctor దగ్గరకు అప్రోచ్ అయితే నేజల్ ఎండోస్కోపీ చేసి అవసరమైతే నేజల్ ప్యాకింగ్ చేస్తారు. Can be anterior nasal packing or posterior nasal packing depending on the place of bleed.